Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే న్యాచురల్ vlog అండి. మా పిల్లలైతే అరసవల్లి శ్రీకూర్మం అయితే వెళ్ళారండి. ఆ వీడియోస్తో పాటు నేను ఇవాళ అయితే ఏమేమి తెప్పించుకున్నాను అన్బాక్సింగ్ వీడియో కూడా ఇవాళ షేర్ చేస్తాను. మాకు సామాన్లు కొంచెం అరుగు మీద ఎక్కువే అని చెప్పాలండి. అప్పటికప్పుడు వాడుకుంటున్నవి కొంచెం ఎక్కువే ఉంటాయి. దానికోసం ఇవాళ మీషో నుంచి ఒకటి అయితే ప్రోడక్ట్ తెప్పించాను. దాని రివ్యూ కూడా షేర్ చేస్తాను. అరసవల్లి శ్రీకూర్మం ఎందుకు దేనికి అనుకుంటున్నారా? నేను చెప్పాను కదండి, సూర్యుడు పుట్టినరోజు రథసప్తమి రోజు ఇలా మాఘ పౌర్ణమి మాఘ మాసంలో మనకి అన్ని విధాలా జరుపుకుంటూ ఉంటాం కదా, సూర్యుడికి సంబంధించినవి అన్నీ కూడాను. ఇలా ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వీకెండ్ అయినా సరే ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉంటామండి. ఇలా మాఘమాసంలో ఎప్పుడైనా ఒక రోజు అంటే ఒక పూట ఒక రోజు సూర్య భగవానుడికి కేటాయిస్తూ ముందైతే పూజ అయితే షేర్ చేశాను కదా రథసప్తమి రోజు. అలాగే ఈరోజు మాకు దగ్గరగా ఉన్నది ఏంటి ప్రాంతం అని చెప్పి అనుకునేసరికి మాకు శ్రీకూర్మం, శ్రీకాకుళం దగ్గర అరసవల్లి రెండు ఉంటాయండి. శ్రీకూర్మం అంటే మనకి అక్కడ తాబేలు ఆకారంలో పెరుమాళ్ళు అయితే ఉంటారు. అరసవల్లి అయితే సూర్యనారాయణమూర్తి అండి. ఇప్పుడు దానికైతే బయలుదేరిపోతున్నామండి. ఇప్పుడైతే వెళ్ళిపోదాం పదండి. ఇగోండి, ఇప్పుడు మనం అయితే సూర్యనారాయణమూర్తి కోవిల అనేసరికి అరసవల్లి అనుకుంటాము. అక్కడికైతే ఇప్పుడు ముందు వెళ్తున్నామండి. సూర్యభగవాన్ ఆరాధన మాకు దివ్యక్షేత్రాల్లో ఏది మాకు దగ్గర అనుకుంటే ఈ ఉత్తరాంధ్రకైతే మాకు అరసవల్లి చాలా స్పెషల్గా కనిపిస్తూ ఉంటుంది. మాకు చాలా దగ్గర కూడాను. ఇలా మాఘ మాసంలో ఇలా దీన్నప్పుడు ఇలా రథసప్తమి తర్వాత ఆ నెల అంతా కూడాను సూర్యనారాయణమూర్తి ఆరాధనతో అందరూ కూడా నిండిపోయి ఉంటారండి. ప్రతి ఒక్కరూ కూడా ఉత్తరాంధ్ర నుంచి అంటే మా విజయనగరం, విశాఖపట్నం ఇలా ఈ జిల్లాల నుంచి, శ్రీకాకుళం జిల్లాల నుంచి అరసవల్లి శ్రీకూర్మం ఈ నెల చాలా వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారండి. అలా ప్రతి ఒక్కరూ వెళ్తూ అనుగ్రహాన్ని పొందుతూ ఈ జిల్లాలకి చాలా దగ్గరగా చాలా అణువుగా ఈ దివ్యక్షేత్రాలుగా వర్ణిస్తూ ఈ పెరుమాళ్ళ యొక్క అనుగ్రహం కూడా అందరికీ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా కలగాలని చెప్పి ఈ వీడియోలో పెడుతున్నాను. ఇలా సబ్స్క్రైబర్స్ గురించి అనుకుంటున్నామో లేదోనండి, అక్కడ కనిపించారు వీళ్ళందరూ మా ఆడపడుచులు, మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఇలా బాయ్ చెప్తున్నారు. మీ అందరికి కూడా ఆ అరసవల్లి శ్రీకూర్మం అందరు పెరుమాళ్ళ యొక్క కటాక్షం కూడా కలగాలని చెప్పి ఆ శ్రీ కూర్మనాథుడి యొక్క కటాక్షం, ఆ సూర్యనారాయణమూర్తి యొక్క కటాక్షం కూడా కలగాలని చెప్పి ఈ కోవిళ్ళు ఇవి ఇందులో యాడ్ చేస్తున్నానండి. చాలా బాగుంది, చాలా దివ్యక్షేత్రాలు అని చెప్పేసరికి మాకు దగ్గరగా మాకు అణువుగా ఉండే ప్లేసెస్ అని కూడా చెప్పచ్చు ఈ ఉత్తరాంధ్ర దగ్గరనే, అంటే ఈ జిల్లాల దగ్గర నుంచి కూడా. ఇంకా పెరుమాళ్ సేవ అన్నీ అయిపోయి దర్శనం చేసుకున్నామండి. ఇక్కడైతే కొలను ఉంది, అక్కడైతే ఇలా కూర్చున్నాం ఒక నిమిషం. మనం ఏదైనా పెరుమాళ్ళని దర్శించుకున్నాక కోవిల్లో ఒక నిమిషం కూర్చుంటాం కదా, అలాగే ఇలా కూర్చున్నాము. ఇంకా సేవ పెరుమాళ్ సేవ అన్నీ అయిపోగానే షాపింగ్ కూడా చేద్దామని అనుకుంటూ ఇలా వస్తున్నామండి. షాపింగ్ అనేసరికి స్ట్రీట్ షాపింగ్ ఉంది. ఏదైనా కావాలి అని అనుకునేసరికి అక్కడ కోవిల్ దగ్గర మనకి ఏదైనా మనకి ఇలాంటప్పుడు మనకి స్టెన్సిల్స్ అయినా సరే, పుస్తకాలైనా సరే, పెరుమాళ్ళ బుక్స్ అయినా సరే, ఏదైనా ఈ స్థల పురాణం అయినా సరే రకరకాలు ఇలా మనం చూసుకుంటూ వస్తూ ఉంటాం కదా. అలాగే ఈరోజు అన్నీ కూడా ఇలా చూసుకుంటూ వస్తున్నామండి. అక్కడ షాపింగ్ ఏమేమి చేసాము, ఎలా చేసాము అన్నది మీకు ఇంటికి వచ్చాక చూపిస్తాను. ఏం లేదండి, చిన్న స్ట్రీట్ షాపింగ్ అయితే అక్కడ చేసాము. ఇలా పెరుమాళ్ళ యొక్క అనుగ్రహం కూడా కలిగింది. ఇక్కడైతే జనం ఎక్కువ లేరు. ఇప్పుడు షాపింగ్ అన్నాను కదా, నేను రాగానే వచ్చేసరికి మాకు మీషో నుంచి పార్సిల్ అయితే తెప్పించాను అన్నాను కదా. మాకు సామాన్లు అయితే ఇలా ఉంటాయండి. అవసరమైన సామాన్లు ఇలా పెట్టుకుంటూ ఉంటాం. కాకపోతే ప్లేస్ చాలా ఇరుకైపోయింది అనిపించింది. దీనికి ఏమైనా ట్రై చేద్దామని అనుకుంటూ మీషో నుంచి ఈ బాక్స్ అయితే తెప్పించాను. ఇది ఏంటి, ఎందుకు, ఏంటో అనుకుంటున్నారా? ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తే మీకే తెలుస్తుంది. సామాన్లు సర్దుకోవడానికి ర్యాక్ అయితే తెప్పించానండి. దీన్ని ఓపెన్ చేసి మీ ముందే ఇప్పుడు చూపిస్తాను. దీని రివ్యూ కూడా షేర్ చేస్తాను, ఎలా ఉంది ఏంటని మీ దగ్గర ఓపెన్ చేసి అది సర్దుకుంటూ నాకు యూస్ అయిందా లేదా అని కూడా ఇందులో నేను చూపిస్తాను ఇప్పుడు. ఎందుకంటే నాకు అక్కడ వెడల్పుగా అయిపోయింది. పాలు పట్టినా కూడా ఒక గిన్నె పెట్టినా కూడా అక్కడ ఏం సరిపోవడం లేదండి అరుగైతే. సరే, ఇది కొంచెం దీనిగా మనకి ర్యాక్ అయితే కొంచెం వెడల్పుగాను ఉంది. సరే, అదే టైంలో మనకి డబల్ ర్యాక్ వచ్చింది కదా, మనం పైన కింద కూడా సర్దుకోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే నేను ఇది తెప్పించానండి. ఇప్పుడైతే చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది ఏంటి అన్నది కూడా ఇందులో షేర్ చేస్తాను. ఇప్పుడు నాకు అక్కడ గరిట్లు, చెంచాలు అన్నీ కూడా ఉన్నాయి కదా, దాన్ని ఒక్కొక్కటి మనకు అవసరమైంది ముందు చూసుకుంటూ ఇది ఎలా పడుతుందా లేదా అని కూడా ముందు చూసుకోవాలి కదా. ఇదైతే మనం సెట్ చేసుకోకుండానే ఇలా వచ్చేసిందండి. ఇలా ర్యాక్ స్టీల్ది అయితే, స్టెయిన్లెస్ స్టీల్ది అయితే తెప్పించుకున్నాను ఇలాగా. ఇది నాకు కంఫర్టబుల్గా అనిపించింది. కొంచెం ఇలా పైన కింద ఉండడం వలన పైన కింద కూడా సర్దుకోవచ్చు అని అనిపించింది. నాకు కరెక్ట్గా ఆ ప్లేస్కి యాప్ట్ అవుద్ది అని అనిపిస్తూ దాన్ని ఎలా పెట్టుకుంటాను, దాన్ని ఎలా సర్దుకుంటాను, ఏమేం పట్టాయి, ఎలా యూస్ఫుల్ అయింది అన్నది కూడా ఇందులో చూపిస్తాను. ఇప్పుడైతే ర్యాక్ అయితే ఇలా ఉందండి, స్టెయిన్లెస్ స్టీలు. నాకు 295 285 పడిందండి అంతే. నార్మల్గా మనకి ఇలాంటి ర్యాక్స్ అన్నీ కూడాను మనకి వంటింట్లోకి చాలా యూస్ఫుల్ అవుతుందన్న ఉద్దేశంతో ఇలా నేను తెప్పించుకున్నాను. ఎక్కువ గరిట్లు అవి కాకపోయినా సరేనండి, మనకి ఎక్కువ ఉప్పు, కారం, పసుపు అలాంటివన్నీ మనకు అవసరం పడుతూ ఉంటాయి కదా. మనకు పొయ్యి పక్కనే మనం వంట చేస్తున్నప్పుడు సులువుగా ఎంత కబోర్డ్లు ఉన్నా సరే మనకు అప్పటికప్పుడు చేతికి అందడానికి ఈజీగా ఉండడానికి మనకు వాటంగా ఉంటుంది కదా మనం పక్కన పెట్టుకుంటే. ఇప్పుడు దానికోసం నేను ఫస్ట్ అయితే మనం వాడే ముందు పసుపు అన్నిటికీ పెట్టుకుంటాం కదా, పసుపు అయితే నేను పెట్టుకుని ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. ముందే అలా పెట్టేయకుండా సామాన్లు పసుపు మనం బొట్లు అయ్యి పెట్టుకుని మనం వాడుకుంటే మనకు శుభం అనుకుంటాము, కొత్త బట్టలైనా సరే కొత్త వస్తువులైనా సరే. అలాగే ఈరోజు కొంచెం పసుపు అది కలుపుకుని దీనికైతే కొంచెం పెట్టుకుంటున్నానండి, నాలుగు వైపులా నాలుగు.
అలాగే కింద పైన కూడా పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే చిన్న టిప్ అండి, మనం ఏదైనా సర్దుకుంటున్నప్పుడు ఉప్పు లక్ష్మీదేవితో భావిస్తూ ఉంటాం కదా, ఫస్ట్ అయితే ఉప్పు పెట్టుకుని చూసుకుంటున్నానండి. ఇంకా ఉప్పు పెట్టుకున్నాక మిగతా సామాన్లన్నీ పెట్టుకుందామన్న ఉద్దేశంతో ఇలా ఫస్ట్ అయితే ఉప్పు అది పెట్టేసుకుని ట్రై చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నీట్గా అరుగది క్లీన్ చేసుకుని పెట్టేసుకున్నాను. స్టెన్సిల్స్ కూడా కొన్నామని చెప్పాను కదా నేను శ్రీకాకుళంలో స్ట్రీట్ షాపింగ్ అంటే మనకి అరసవల్లిలో మేము స్ట్రీట్ షాపింగ్ చేసినప్పుడు ఇదైతే తెప్పించుకున్నానండి. సరే అది ఎలా ఉంది ఏంటి, ఇప్పుడు క్లీన్ చేశాక మనం ముగ్గేసుకోవడానికి వీలుగా ఉందా, అది ఎలా వచ్చింది అన్నది కూడా ఇప్పుడు రివ్యూ షేర్ చేస్తానండి. ఇప్పుడు చూసారు కదా, మనకి ఇలా స్టెన్సిల్స్ ఇలా పెట్టుకుని నేను వరిపిండి అయితే వేసుకుంటున్నాను. నేనైతే ముందు స్టాండ్ పెట్టుకోవడానికి ముందు క్లీన్ చేసుకున్నాక మనం ముగ్గు ఏదైనా వేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇది యూస్ అవుతుందా లేకపోతే పూజల టైంలో ఇది యూస్ అవుతుందా అని చెప్పి ఒక చిన్న స్టెన్సిల్స్ అయితే కొనడం జరిగిందండి నిన్న. ఇప్పుడు చూసారు కదా, ఇలా మనం పెట్టేసుకుని ఇలాగ మనం ముగ్గది సర్దేసుకుంటే మనకు అచ్చు అలా పడిపోద్దండి. అది ఎలా ఉంది ఏంటి, బాగా వచ్చిందా బాగా రాలేదా అని ఇప్పుడు వేసి అయితే చూసుకుంటున్నానండి. ఇది చెప్పాలంటే జల్లిళ్ళలా ఉందండి. మనకి పిండి వేయగానే మనకి కింద పడిపోద్ది. చుట్టూరు మనకి ఎక్కడెక్కడ కన్నాలు ఉందో అదైతే డిజైన్ అలా పాళంగా పడిపోద్దని ఉద్దేశంతో ఫస్ట్ అయితే డిజైన్ ఉన్న దగ్గర పిండి వేయడం ఇలా చూసుకుంటూ ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నానండి. జాగ్రత్తగా దాన్ని తీసుకుంటే మనకి అచ్చు అలా రెడీగా పడిపోద్ది. ఇదైతే పువ్వులు అవి అనిపించింది, ఇలా పద్మంలాగా వచ్చింది, బాగుందని అనిపించిందండి. మరి మీకేమనిపించింది అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. ఇప్పుడైతే ఇంకా ముగ్గు వేసేసుకున్నాను కదండి, చాలా బాగా వచ్చిందని అనిపించిందండి. మీకు అలా అనిపిస్తే ఒక లైక్ ద్వారా మాకు తెలియజేయండి, కమెంట్ ద్వారాను. ఇగోండి ఇప్పుడు మొత్తం ఇలా కడిగేసుకుని ఇలా పెట్టేసుకుని ఆ ర్యాక్ అయితే ఇంకా సర్దేసుకుందాం అనుకుంటూ ఇంకా ర్యాక్ కూడా పెట్టేసుకుంటున్నానండి. నాకు ఇక్కడ చెప్పాను కదా ఇందాక మీకు ఎలా ఉందని సామాన్లు చూపించాను, ఇప్పుడు ఎలా ఉన్నది కూడా షేర్ చేస్తున్నాను. చాలా జాగా ఎక్కువే వచ్చిందని అనిపించిందండి నాకు. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఏదైనా వంట చేసిన పదార్థం పక్కన పెట్టాలన్నా సరే నాకు ఖాళీ ఉండట్లేదు. దానికోసమే మెయిన్ ఇదైతే పైన కింద ఉంటుంది ఉద్దేశంతో, తర్వాత కొంచెం ప్లేస్ కూడా కలిసి వస్తుందన్న ఉద్దేశంతో ఇలా అయితే సర్దేసుకున్నాను. సరే ఇందాక ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అన్నది కూడా నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా సామాన్లన్నీ ఇలా గ్లాసులు, అవసరమైన ఉప్పు పసుపు. మెయిన్ టిప్ ఏంటంటే పసుపు ఉప్పు ఒక దగ్గర పెట్టాలండి. అది చిన్న టిప్ కూడా చెప్తున్నాను, అది మంచిది అంటూ ఉంటారు. రెండు ఉప్పు పసుపు కలిసి ఉండాలి అంటారు. అందుకే పైన కింద అలా సర్దుకున్నాను. ఇంతకుముందు అయితే పక్క పక్కనే ఉండేదిలేండి. ఇప్పుడు చెప్తున్నాను కదా జాగా కోసం అలాగ ఇదవుతూ ఇలా అయితే తెప్పించుకున్నది నాకు చాలా బాగుందని అనిపించిందండి. అరుగైతే ఫస్ట్ అయితే ఇలా క్లీన్ చేసుకుని పెట్టేసుకుని ఈ రెండు ఇలా సర్దేసుకున్నాను. పాల గిన్నె కూడా నాకు పట్టడానికి వీలుగా అక్కడ పెట్టుకోవడానికి వీలుగా ఉందండి అలాగా.
ఇప్పుడు ఇంకా చట్నీ చేద్దామని చెప్పి ప్యాన్ అయితే తీసేసుకున్నానండి. మా ఇంట్లో rava దోశలు ఇంతకుముందు షేర్ చేశాను కదా, చనా చట్నీ చేసుకుంటూ ఉంటాం. దానికోసం చనాపిండిని ఇలా ఏగించుకుంటున్నానండి ఒక ప్యాన్లో అయితే. ఇది ఏగించుకున్నాక ఎలా మనం తాలింపు వేసుకోవాలి, ఎలా మిక్స్ చేసుకోవాలి, దీనికి పెద్ద పొయ్యి మీద పెట్టకుండానే మనం ఎలా చట్నీ చేసుకోవాలి అన్నది ఇందులో చూపిస్తాను. అంటే మనం తర్వాత ఏమి ఇంకా ప్రాసెస్ మనకి ఎక్కువ పొయ్యి మీద పెట్టవలసిన అవసరం ఉండదు. శనగపిండి వేగించుకోవడమే మనకి లెక్క. ఈ శనగపిండి మనం ఎక్కువ మంట మీద పెట్టకుండా సన్నటి మంట మీద మనం అటు ఇటు కలుపుకుంటూ ఇలా మనకి మాడకుండా ఏగించుకోవాలి సమానంగా అన్నీ కూడా. శనగపిండి తొందరగానే ఏగిపోద్దులండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నట్టు శనగపిండి మొత్తం ఇలా ఏగించేసుకోవాలి. ఇది ఇంతకుముందు కూడా మీకు షేర్ చేసి చెప్పానండి. ఇది rava దోశల్లోకి చాలా బాగుంటుంది. అందరూ చనా చట్నీ, సాంబార్లు రకరకాలు అలా అనుకుంటారు కదా, ఇది అలా కాకుండా ఇది వెరైటీ చట్నీ, ఇది బేసన్ ఫ్లోర్ చట్నీ బాగుంటుందండి. టేస్ట్ కూడా ఇది మనకి rava దోశల్లోకి యాప్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే చూసారు కదా నాకు ఏగిపోయింది. ఇలా అన్నీ సమానంగా మనం ఈ రంగు వచ్చేంత వరకు ఏపుకుని కొంచెం వెల్లుల్లిపాయలు, జీలకర్ర మనం ఇలా దంచుకోవాలండి అందులో కలుపుకోవడానికి. అది చల్లారనివ్వాలి. చల్లారాక మనం చేయి పెట్టైనా సరే గరిటైనా సరే మనం పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం చింతపండు కూడా నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ ఎల్లుల్లిపాయలు, జీలకర్ర కొంచెం మనం ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకుని ఈ పౌడర్ మనం వేగించిన పౌడర్ ఉంది కదా, ఈ లోపల చల్లారిపోయి ఉంటుంది. మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇలా మనం దంచుకున్న వెల్లుల్లిపాయి, జీలకర్ర పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటూ, ఇంతకుముందే చెప్పాను కదా చింతపండు నీళ్ళు కూడా నానబెట్టుకుని ఉంచుకున్నానని, అవి ఇందులో మనం మిక్స్ చేసుకుంటూ ఎలా చట్నీ కింద ప్రిపేర్ చేసుకోవాలో మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఈ ప్రాసెస్ అర్థం అవుతుంది. మా అత్తగారు అయితే అస్తమాని ఈ చట్నీయే చేసేవారండి అన్నిటికీ కూడాను. అదే ఎక్కువ rava దోశలు అనేసరికి ఈ చట్నీ ఆవిడ ఎక్కువ చేసేవారు. మిగతా దానికి మాకు ఎలా ఉంటుందో టేస్ట్ ఏంటని మాకు అనిపించకపోయినా సరే ఇలా rava దోశలకు మాత్రం ఇది కరెక్ట్ చట్నీ అని అనిపిస్తూ ఉంటుంది. ఆవిడ ఒక్కొక్క టిఫిన్కి ఒక్కొక్క రకం ప్లాన్ చేసుకుంటూ దానికి యాప్ట్ అయినట్టు తయారు చేసేవారండి. ఇగోండి ఇప్పుడు మొత్తం ఇంకా మనం కొంచెం చింతపండు నీళ్ళు అయిపోయాక ఇప్పుడు మామూలు నీళ్ళతోనే నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, పచ్చిమిరపకాయలు అలా రకరకాలు మనం ఇలాగే పచ్చిగానే వేసేసుకుంటూ ఇప్పుడు పసుపు, ఉప్పు కూడా మనం సమానంగా మనకు కావలసినంత చూసుకుని ఉప్పు తగినంత ఇలా కలిపేసుకోవాలి. ఇది చాలా పల్చగానే ఉండాలండి, ఎక్కువ నీళ్లు పడతాయి దీనికి, మనం పల్చగానే చేసుకోవాలి. ఇది డార్క్ థిక్గా ఏం ఉండదు. ఇప్పుడు కొంచెం కరివేపాకు ఉన్నది అలా కొంచెం మనం వేసేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు, ఇది ఉప్పు అన్నీ కలిసిపోయాక నేనైతే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. 4 పచ్చిమిరపకాయలు, మన కారం ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో కొంచెం నేను బెల్లం వేస్తున్నానండి. ఇంతకుముందు మీకు బెల్లం వేయకుండా చూపించాను, ఇప్పుడు బెల్లం అయితే కొంచెం వేస్తున్నాను. ఇది కొంచెం టేస్ట్ మారుతుందన్న ఉద్దేశంతో ఇలా కూడా చేసుకోవచ్చు అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా తాలింపు అయితే ఒక ఆవాలు మాత్రం నూనెలో వేపేసుకుని ఇలా వేసేసుకుంటున్నాను. ఇంకొంచెం మీ దగ్గర ఇంగు ఉంటే అది కూడా వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. నాకైతే ఇప్పుడు ఆవాలు అయితే వేసేసుకొని ఇందులో తాలింపు ఇంకేం లేదండి, ఉట్టి ఆవాలు, వేడి నూనెలో వేసుకొని మనం చిటపట్లు ఆడనిచ్చాక ఇందులో మిక్స్ చేసేసుకోవడమే. ఇంకా రవ దోశలకు కూడా నేను ఇప్పుడు పెట్టేసుకుంటున్నానండి. ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టుకొని మనం వేగించేసుకోవడమేనండి. ఇప్పుడు రవ దోశలకు ఇంతకుముందే నేను చెప్పినట్టు మనం గోధుమ పిండి వేసుకోవచ్చు. వరిపిండి, మన వరిపిండి గోధుమ పిండి వేసుకుంటూ ఉంటాము మేము. మైదా పిండి అవాయిడ్ చేయడానికి నేను రవ దోశల్లో ఎప్పుడు మైదా పిండి వాడనండి. కొంచెం గోధుమ నూక కూడా వేసుకుంటే క్రిస్పీగా వస్తుంది. ఇంకా పెనం అయితే ఇలా తుడిచేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే కొంచెం నూనె చుక్క రాసుకుని మన వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా మంచిది రేవేసింది, దాంతో ఇలా మనం కాటన్ దాంతో ఇలా తుడిచేసుకుని ఇలా కొంచెం ఫస్ట్ నూనె వేసుకుని ఇలా పల్చగా మన రవ దోశలు వేసేసుకుంటే చాలా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. మరి మీకేమనిపిస్తుంది అన్నది కూడా డెఫినెట్గా షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. ఇప్పుడు ఇంకా రవ దోశలు వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా మనం నూనె వేసుకుని చుట్టూరు నూనె వేసుకుని ఇలాగా పెద్ద దోశలు అయితే మాకు బాగుంటుందని అనిపిస్తూ ఉంటుందండి. ఆ పెనం పట్టినంత వేసేసుకోవాలనిపిస్తుంది. రవ దోశలు మాత్రం చిన్న చిన్నవి అంత ఇదిగా ఉండదు అనిపిస్తుంది. ఇలా లైట్గా ఉల్లిపాయలు చల్లుకొని, ఆల్రెడీ అందులో పచ్చిమిరపకాయలు జీలకర్ర అన్నీ ఉంటాయి కదా, ఉప్పు అది తగినంత వేసుకొని ఇలా ఉల్లిపాయలు పైన చల్లుకొని తింటే టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెల్ అండి. ఇగోండి ఇప్పుడు మొత్తం ఇలా మనం వేగించేసుకొని ఈ రవ దోశలు అయితే ఇలా సమానంగా కాలేటట్టు మనం చూసుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. అదే హై ఫ్లేమ్లో పెట్టాలి, కాకపోతే పక్కనే ఉండాలండి. ఇప్పుడైతే చట్నీ రవ దోశతో ఇలా చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ అంటే అచ్చంగా అలాగే వచ్చింది. మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఇలా సమానంగా కాలేటట్టు చూసుకుంటే మనకి టేస్ట్ నిజంగా బాగుంటుందండి రవ దోశ అయితే. ఇంక ఈ చట్నీతో అయితే ఇప్పుడు ట్రై చేసి మీకు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నది అన్నది. మాకైతే రవ దోశలకైతే ఈ చట్నీయే ఇష్టం అండి. కొబ్బరి చట్నీలు అయితే పిల్లలు తినరు, ఇదే నచ్చుతుంది వాళ్ళకి. ఇప్పుడు ఇంకా రవ దోశ ఎలా ఉందో ఏంటా అన్నది దీని సంగతి అయితే చూసేద్దాం అని అనుకుంటూ ఇప్పుడు ప్రిపేర్ అయితే చూసారు కదండి. ఫస్ట్ క్లీనింగు, ఇలా వంట, ఇది కొంతమంది బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకుంటూ ఉంటారు. మాకైతే ఈవినింగ్ మాకు టిఫిన్ అంటుంటాను కదా, దానికి మేము ఇలా ప్రిపేర్ చేసుకున్నామండి. ఇలా ర్యాక్ కూడా బాగుందనిపించింది. ఇవాళ చాలా షాపింగ్ కూడా యూస్ఫుల్ షాపింగ్ అనే అనిపించిందండి. ఎందుకంటే అరుగు నిండా సామాన్లు అలాగ అనిపించింది. ఎంత వీడియో కోసం అయినా సరే మాకు అందుబాటులో ఉండాలి కదా అని అనుకునేదాన్ని. నిజంగా సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం, నిజంగా నెక్స్ట్ లెవెలే. మీరు ట్రై చేసుకుని నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. అండ్ శ్రీకాకుళం నుంచి అదే అరసవల్లి శ్రీకూర్మం నుంచి ఇంకా అయితే షాపింగ్ చేశాను అని అన్నాను కదా, అవైతే ఇంకేంటేంటని చూపిస్తాను ఇప్పుడు. అంటే హాల్లో డెకరేషన్ చేసి పెట్టామండి. అదైతే హాల్లో డెకరేషన్ చేస్తే అది చాలా బాగుందనిపించింది. మీకు ఇప్పుడు చూపిస్తాను అది ఏంటో అన్నది. మరేం కాదండి, చెప్పాను కదా ఇంతకుముందు, ఇది మాఘమాసం సూర్యుడు పుట్టినరోజు అని. అలాంటిది మనం అరసవల్లి వెళ్ళినప్పుడు సూర్యనారాయణమూర్తిని కూడా మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇంటికి మంచిది అని. అలాగే సూర్యనారాయణమూర్తి కాపర్ సూర్యనారాయణమూర్తి రూపం అయితే తెచ్చుకున్నామండి. ఇది అందరి ఇళ్లలోనూ ఉంటుందండి, మా ఇంట్లో కూడా ఉండేది. పాతది అయిపోయింది కొంచెం, దానికి కొంచెం అన్ని కలర్ అది చేంజ్ అయిపోయి రకరకాలు తోమినా సరే అది రావడం లేదు, ఇనపదాంతో తయారు చేసినట్టు అనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే ఇలా ఇప్పుడైతే ఇలా కాపర్ది తెచ్చుకున్నామండి. సరే చెప్తున్నాను కదా, ఈ నెలలో మనకి సూర్యనారాయణమూర్తి ఆరాధన ఎలాగో మన షాపింగ్లో కూడా ఆయన్ని కలుపుతూ ఇలా తెప్పించుకున్నది ఇలా డెకరేట్ చేసుకున్నాను పెట్టుకున్నానండి. అలాగే సూర్యనారాయణమూర్తి పటం కూడా ఉంది. అరసవల్లి మనకి అక్కడ విగ్రహం ఎలా ఉంటుందో అలా కూడా పటం ఉంది. మనకి రథచక్రాలతో మనకి ప్రదర్శిస్తూ సూర్యనారాయణమూర్తి ఫోటో కూడా ఇలా తెచ్చుకున్నాము. ఈ రెండు ఇలా తెచ్చుకున్నామండి. షాపింగ్ అంటే మనకి ఇలాగే అనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఏదైనా మనకి గుడి దగ్గర ఏదైనా ఇలాంటివే కొనాలనిపిస్తుంది కదా, ఆ ప్రదేశానికి తగ్గట్టు. అంతేనండి ఇవాళ వీడియో చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.